Friends, welcome to Delta News. వ్యవసాయ భూములు కలిగి ఉన్న ప్రతి రైతు రైతు విశిష్ట నంబర్ అంటే ఫార్మర్ ఐడి తీసుకోవాలని మండల వ్యవసాయ అధికారి ఎన్ శ్రీనివాసరెడ్డి అన్నారు. శుక్రవారం వ్యవసాయ కార్యాలయంలో రైతు విశిష్ట నంబర్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ప్రతి పౌరునికి ఆధార్ కార్డు ఎంత ముఖ్యమో రైతు విశిష్ట నంబర్ కూడా అంతే ముఖ్యమన్నారు. వ్యవసాయ సంబంధిత సేవలు పొందాలంటే రైతు విశిష్ట నంబర్ తప్పనిసరి అని పేర్కొన్నారు. ఇప్పటికే కొందరు రైతులు ఫార్మర్ ఐడి కార్డులు తీసుకున్నారని, మరికొందరు తీసుకోవాల్సి ఉందని ఏవో తెలిపారు. ఫార్మర్ ఐడి తీసుకోకుండా మిగిలిపోయి ఉన్న రైతులు రైతు సేవా కేంద్రాలలోని రైతు సహాయకులను కలిసి తమ వివరాలు అందజేసి ఫార్మర్ ఐడి కోసం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని సూచించారు. రైతు సేవా కేంద్రాలకు వెళ్లే రైతులు తమ వెంట పట్టాదారు పాసు పుస్తకం, ఆధార్ కార్డు, ఆధారు అనుసంధానం చేసిన మొబైల్ నంబరు తీసుకెళ్లాలన్నారు. ఫార్మర్ ఐడి నమోదు చేసుకుంటే రైతులకు పీఎం కిసాన్ ఆర్థిక సాయం, పంట బీమా, ఇతర వ్యవసాయ పథకాలకు ఇది అవసరమవుతుందన్నారు. ఫార్మర్ ఐడి వ్యవసాయ భవిష్యత్తుకు భద్రతని ఏవో పేర్కొన్నారు. ఫ్రెండ్స్, ఎన్నో వార్తా విశేషాలను మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి.